రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఎస్ఎల్బీసీ సొరంగంలో మరొక చోట దుర్వాసన వస్తున్నట్లుగా సహాయక బృందాలు గుర్తించాయి. ఇటీవల ప్రాజెక్ట్ ఇంజనీర్ మనోజ్ కుమార్ మృతదేహాన్ని బయటకు తీశారు. ఆ ప్రదేశానికి 5 మీటర్ల దూరంలో లోకో రైలు ముందు భాగంలో తవ్వకాలు చేస్తుండగా దుర్వాసన వస్తున్నట్లుగా తెలిపారు. నీటి తరలింపు, మట్టి తవ్వకాలు, టీబీఎం మిషన్ కత్తిరింపు పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు అధికారులు. నీటిని బయటకు తోడివేసేందుకు 2.5 కిలోమీటర్ల దూరానికి ఒక పంపింగ్ స్టేషన్ కూడా ఏర్పాటు చేశారు. 4 ఎస్కవేటర్లతో కన్వేయర్ బెల్ట్ ద్వారా మట్టిని బయటకు తరలిస్తున్నారు. రైట్, SLBC tunnel వద్ద రెస్క్యూ అయితే కొనసాగుతుంది. ఇప్పటి వరకు మనకి 2 మృతదేహాలు అయితే లభించాయి. 16వ తేదీన గుర్ప్రీత్ సింగ్, అదేవిధంగా మొన్న 32వ రోజు మనోజ్ది మనకి మృతదేహాలు అయితే కనిపించాయి. ఈరోజు మరొక చోట అవశేషాలు గుర్తించినట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి వెంకటేష్ ద్వారా. వెంకటేష్,
ఆశా, శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బిసి సొరంగంలో మరో చోట అంటే ఎప్పుడైతే నిన్న మంగళవారం రోజు ఉత్తరప్రదేశ్కు చెందిన మనోజ్ కుమార్ మృతదేహం ఎక్కడైతే లభించిందో అదే చోట తవ్వకాలు జరుపుతున్నారు సహాయక సిబ్బంది. దానికి సంబంధించి 3 అడుగుల లోతు, 3 మీటర్ల లోతు తవ్విన చోట మరో అంటే అవశేషాలకు సంబంధించిన దుర్వాసన వస్తుందని సహాయక బృందాలు గుర్తించారు. దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా కలెక్టర్ కు, డిజాస్టర్ మేనేజ్మెంట్ అరవింద్ కుమార్ కు, ప్రత్యేక అధికారి శివశంకర్ కూడా విషయాన్ని సమాచారం అందించారు. ఈ నేపథ్యంలో అక్కడ ఇప్పటికే అంటే గత 34 రోజులుగా ఈ సహాయక బృందాల rescue operation అయితే కొనసాగుతుంది. ఇప్పటి వరకు అయితే 8 మంది గల్లంతైన వారిలో ఇప్పటి వరకు అయితే 2 మృతదేహాలను అయితే సహాయక బృందాలు వెలికి తీశారు. వారి మృతదేహాలను కూడా వారి స్వగ్రామాలకు కూడా పంపించారు. ఈ నేపథ్యంలో మరో 6గురి ఆచూకీ కోసం అయితే అన్వేషణ కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ దానికి సంబంధించిన ఎక్కడైతే మనోజ్ కుమార్ మృతదేహం బయటపడదో దానికి సంబంధించిన 5 మీటర్ల దూరంలో కూరుకుపోయిన లోకో రైలు ఎక్కడైతే బురదలో లోకో రైలు కూరుకుపోయిందో అంటే అక్కడైతే ఆగిపోయిందో అక్కడనే తవ్వకాలు అయితే చేపట్టారు సహాయక బృందాలు. అక్కడ కూడా ఈ ముందు భాగంలో ఉన్న తవ్వకాలు నిర్వహించుకున్న దుర్వాసన వస్తుందంటే దుర్వాసన వస్తున్నట్లు ఆ అధికార మా సహాయక బృందాలు కూడా గుర్తించారు. ఈ నేపథ్యంలోనే అక్కడనే మరో కొన్ని మృతదేహాలు కూడా ఉంటాయని అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రత్యేక అధికారులతో పాటు జిల్లా కలెక్టర్ కూడా బాదావత్ సంతోష్, శివశంకర్, అరవింద్ కుమార్ కూడా సహాయ బృందాలకు దిశానిర్దేశం చేస్తున్నారని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే సహాయ బృందాలకు నీటి తోడివేత అంటే ముఖ్యంగా ఉబికి వస్తున్న నీరును ఆ కన్వేయర్ బెల్ట్ ద్వారా మట్టిని బయటికైతే పంపిస్తున్నారు. దీంతో పాటు నీటిని తోడేసి అంటే 2.5 కిలోమీటర్ల దూరానికి ఒక పంపింగ్ స్టేషన్ ఏర్పాటు చేసి 150 HP సామర్థ్యం గల మోటార్లను నిమిషానికి 3600 లీటర్ల నీటిని కృష్ణానదిలోకి తరలిస్తున్నట్టు సహాయక బృందాలు అధికారులకైతే వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇసుకలే 4 ఎస్కలేటర్ల ద్వారా ఈ కన్వేయర్ బెల్ట్ ద్వారా మట్టిని అయితే బయటకు తీస్తున్నారు. సహాయక బృందాలు అయితే ఖచ్చితంగా మిగతా 6 మృతదేహాలు లభించే వరకైతే Rescue Operation కొనసాగుతుందని ఇప్పటికే సీఎం స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే అధికారులు కూడా ఈ ఎక్కడైతే దుర్వాసన వస్తుందో ఖచ్చితంగా మరో పురోగతి సాధించే అవకాశం ఉందని, ఖచ్చితంగా మృతదేహాలు కూడా అక్కడనే ఎక్కువ అంటే 6 ఉన్న మృతదేహాలు ఆ పరిసరాల ప్రాంతాలనే కొద్ది మీటర్ల దూరంలోనే ఉండే అవకాశం ఉందని అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి మధ్యాహ్నం వరకు ఈ దుర్వాసన వస్తున్న తవ్వకాలు అంటే మరో 4-5 మీటర్లు తవ్వితేనే కానీ అక్కడ అవశేషాలు ఉన్నవా, ఏదైనా మిగతాది ఏదైనా ఉన్నదా అనేది ఖచ్చితంగా అంచనాకు వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది ఆశ.
Right Venkatesh, thanks for the update.